శ్రోతలందరికీ నా నమస్కారం. ఈరోజు దేవాలయాల్లో ఛాయాచిత్రాలు అంటే ఫోటోలు తీయొచ్చా అనే అంశంపైన వివరణతో మీ ముందుకొచ్చాను. ఇది ఈనాడు అంతర్యామి శీర్షికలో ప్రచురితమైంది. రచయిత ప్రతాప వెంకట సుబ్బారాయుడు గారు. ధర్మాన్ని వ్యాప్తి చేయడంలో, దానికి దన్నుగా నిలవడంలో సాంకేతికత ప్రధాన పాత్ర పోషిస్తే మన సమాజానికి అది శ్రేయం. అలా కాకుండా సాంకేతికతను దుర్వినియోగం చేస్తే అది సంఘాన్ని భ్రష్టు పట్టిస్తుంది. ఒకప్పుడు ముందస్తు ప్రణాళికతో డబ్బు కూడబెట్టుకుని దూరాభారాలు లెక్కించకుండా దైవ దర్శనానికి వెళ్ళేవారు. అక్కడ గదులు పొందడం నుంచి దర్శనం వరకు ఎన్నో అగచాట్లు పడేవారు. అలాంటిదిప్పుడు అన్ని సేవలు ఆన్లైన్లో అందుబాటులోకి రావడంతో దైవదర్శనానికి వెళ్ళి రావడం సులువైపోయింది. ఒకవేళ ఏ కారణంగానైనా ప్రయాణం చేయలేని వారు ఆన్లైన్లో సైతం చెల్లించి కావలసిన సేవలు నమోదు చేసుకుంటే మన తరపున ఆయా దేవాలయాల్లో ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఇంత వెసులుబాటు అందుబాటు. ప్రసాదాలు సైతం ఇంటికే వచ్చేస్తున్నాయి. ఒకప్పుడు మనకు కొన్ని ప్రముఖ దేవాలయాలే తెలిసేవి. ఇప్పుడు మారుమూల పల్లెల్లోని గుళ్లను, దేవతామూర్తులను, అక్కడి విశేష పూజలను, వేడుకలను యూట్యూబ్ లాంటి మాధ్యమాల్లో చూడగలుగుతున్నాం. ఎక్కడ ఏ ఆధ్యాత్మిక ప్రసంగం, సత్సంగం, ప్రవచనం జరిగినా అవన్నీ మన కళ్ల ముందు ప్రత్యక్షమవుతున్నాయి. ఆధ్యాత్మికతా వ్యాప్తికి సాంకేతిక ప్రగతి తన వంతు సాయం అందిస్తుంది. ఇంతవరకు ఇది హర్షణీయమే. అయితే ఈ హద్దును, అదే ఈ గీతను మనం చెరిపేస్తే, అంటే బొమ్మతో పాటు బొరుసు ఉంటుంది. సాంకేతికతను ఆలయాల్లో దుర్వినియోగపరచడం క్షమార్హం కాని నేరం. అది మన ఆధ్యాత్మిక సంపద విలువను తగ్గిస్తుంది. కొన్ని దేవాలయాల్లో ఛాయాచిత్రాలు తీయకూడదని పెద్ద పెద్ద అక్షరాలతో రాసుంటుంది. అయినా కొంతమంది చాటుగా ఆ పని చేస్తూనే ఉంటారు. గర్భాలయాల్లోని దేవుళ్ల విగ్రహాలను కొన్ని అనూచానంగా పాటిస్తున్న నియమిత విధి విధానాలతో ప్రతిష్ఠిస్తారు. ఆ మూలమూర్తులను సైతం రహస్యంగా ఫోనుల్లో బంధించి ఏదో సాహసం చేసినట్లుగా భావిస్తుంటారు కొందరు. తప్పు చేయడం గొప్ప ఎప్పటికీ కాదు. గుళ్ళు, గోపురాలు, ఆలయాలు, తీర్థాలు అంటే భక్తికి ముక్తికి మూలస్థానాలు. ప్రతి ఆలయానికి ఒక చరిత్ర, స్థల పురాణం ఉంటాయి. వీలుంటే అవి తెలుసుకోవాలి. మహాత్ములు, పుణ్యపురుషులు తిరుగాడిన ప్రదేశంలో మనం చరించే అవకాశం కల్పించిన భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అందరూ అన్ని చోట్లకి వెళ్ళలేరు. దైవదర్శనానికి ప్రాప్తం ఉండాలి. మనకు ఆ అవకాశం రావడాన్ని అదృష్టంగా భావించి ఆధ్యాత్మిక ప్రదేశాలకు వెళ్ళినప్పుడు త్రికరణ శుద్ధిగా ఉండాలి. అల్లర్లు, గొడవలకు ఆస్కారం ఇవ్వకుండా అక్కడి వాతావరణానికి, ప్రశాంతతకు భంగం వాటిల్లకుండా నడుచుకోవాలి. మనం శారీరకంగా, మానసికంగా సేద తీరాలంటే అనేక ఉద్యానవనాలు, పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి.
అక్కడ మనం ఎలా కావాలంటే అలా ప్రవర్తించవచ్చు. ఆధ్యాత్మిక ప్రదేశాల ప్రాశస్యాన్ని, శోభను మన సందర్శన ఇనుమడింపజేయాలి కానీ మసకబారేలా చేయకూడదు. కళ్ళారా దైవాన్ని దర్శించి వచ్చిన తర్వాత ఎప్పుడు తలుచుకున్నా కళ్ల ముందు ఆ పరమాత్మ రూపం ప్రత్యక్షమవ్వాలి. చేతులు ముకుళితమవ్వాలి. అప్పుడే భక్తి ఆధ్యాత్మిక ఉన్నతికి సోపానమవుతుంది. అదే ముక్తిదాయకమవుతుంది. విన్నారుగా, ఈ గీత దాటరాదు, సాంకేతికతను దుర్వినియోగం చేయరాదు అనే అంశాన్ని వచ్చేవారం మరో విషయం గురించిన ప్రస్తావనతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఉంటాను.